హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న GK sheep and dairy farm. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, వివరాలకు వస్తే ఇది మన అన్నగారి దగ్గర ఉన్న విత్తన పొట్టేలు ఇవ్వాలనుకుంటున్నారన్నమాట. ఇది వచ్చి 8-9 నెలలది అనమాట. ఇది వచ్చి నామాల సిగమార పొట్టేలు అనమాట. చూస్తున్నారు కదా, ఫేస్ కట్ అన్ని కూడా కొద్దిగా బాగున్నాయి అనమాట. జాడు కూడా వచ్చింది. ఇది వచ్చి మనకి 8-9 నెలలది అనమాట పిల్ల వచ్చి. ఇది వచ్చి 8-9 నెలలది అనమాట పిల్ల వచ్చేది. ఇది అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాలాయపాలెం అన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే దీని ధర వచ్చి మనకి 22,000 చెప్పడం జరిగింది అనమాట. కొద్దిపాటిగా బేరం ఉంటుంది. 22,000 చెప్పడం జరిగింది అనమాట. కొద్దిపాటిగా బేరం ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.